సార్, మీరు కొత్తగా వచ్చారు మా పట్టణానికి. అందులో మా వార్డుకు మొదటగా మీరు రావడం మా సోదర సోదరీమణులందరూ చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా అధికారులు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, మా శానిటేషన్ జవాన్ శ్రీనివాస్ కానివ్వండి, శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి, చెత్త ట్రాక్టర్కి సంబంధించి సంతోషంగా పూర్తి సార్. వారి యొక్క సహకారం చాలా మా శానిటేషన్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో జవాన్ శ్రీనివాసు, ఈ చెత్త ట్రాక్టర్ ఈ సిబ్బంది అంతా కలిసి మా మహిళా మల్లు నలభై నాలుగో వార్డు మహిళా మల్లు ప్రతిరోజు కూడా వారి ఇంటి వద్దకు వచ్చే చెత్త ట్రాక్టర్కు సెగ్రగేట్ చేసి చెత్తను వారు ట్రాక్టర్కు అందించే విషయంలో మా నలభై నాలుగో వార్డుకు ఉత్తమ వార్డు అవార్డు కూడా రావడం జరిగింది సార్. మరి ఆ విభాగంలోనే మాకు ఉత్తమ కౌన్సిలర్ అవార్డు కూడా మా మహిళా మల్లందరూ మీ ద్వారా మున్సిపాలిటీ ద్వారా ఇప్పించడం జరిగింది సార్. దానికి ఈ రోజు కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశం వచ్చింది సార్. అదేవిధంగా మనం ఇందాక గౌస్బాయ్ చెప్పినట్లు మనము టౌన్లో దాదాపు అన్ని వార్డులు కలిపి ఒక నాలుగైదు కోట్ల రెవెన్యూ ట్యాక్స్ రెవెన్యూ ఇస్తే మన ఒక్క వార్డు నుంచే మూడున్నర కోట్ల రెవెన్యూ మన మున్సిపాలిటీకి ఇస్తా ఉన్నాం సార్. మరి అట్లా మా వార్డు ప్రజలు, ముఖ్యంగా మహిళలు, వారు ఎంతో ముందుండి అన్ని రంగాల్లో ముందుండి మన వార్డుని సూర్యాపేట పట్టణంలో మొదటి స్థానంలో నిలబెట్టడం జరిగింది సార్. అంతేకాకుండా కొంచెం ప్రెషర్ అనేది కొంచెం పెంచే విధంగా మీరు కొన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తా ఉన్నాను సార్. అటువంటి పెట్టి వెండర్స్ కూడా చిన్న చిన్న వెండర్స్ ఎక్కువగా ఉంటారు సార్. మా బిల్ కలెక్టర్ నాగమణి అయితేంది, అటువైపు ఉన్నటువంటి చారి అయితేంది, ఎవ్రీ డే దాదాపు రోజు పది కిలోమీటర్లు మా వార్డులోనే నడుస్తారు సార్. వాళ్ళు నడిచి ట్యాక్సీ కలెక్షన్ కూడా వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. మరి మాకు మున్సిపల్ సిబ్బంది గత ఐదు సంవత్సరాలుగా అధికారులు, సిబ్బంది అందరూ కూడా మాకు హితోధికంగా కృషి చేస్తూ ఉన్నారు సార్. ఒక చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. ఇప్పుడు పబ్లిక్ హెల్త్ వాళ్ళు మనకు సంబంధం లేదనుకోండి, పబ్లిక్ హెల్త్ వాళ్ళు ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అని చెప్పేసి రోడ్లన్నీ తవ్వడం జరిగింది. కొంచెం అది లాంగ్ ప్రాసెస్ అని మనందరికీ తెలిసిన విషయమే. కొంచెం వాళ్ళని మీ ఆధ్వర్యంలో మీకున్న వెస్టెడ్ పవర్స్ ఉపయోగించి వారిని కొంచెం స్పీడ్గా చేయమని చెప్పేసి చిన్న చిన్న సూచనలు వారికి చేయమని చెప్పేసి మేము మా వార్డు ప్రజల తరఫున కోరుతా ఉన్నాం సార్. అదేవిధంగా మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఈ సూర్యాపేట జిల్లా మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నా రాజకీయ గురువు శ్రీ గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు మరియు ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారు, సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ కొప్పుల వేనారెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్ గారు మరియు గెలిపించినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సభాముఖంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అదే సార్.
నలభై నాలుగవ వార్డు వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక సమావేశం కమిషనర్ సూచనలు మరియు సందేశాలు.
ఇవ్వాల్సిందిగా సవినయంగా మనవి.
నమస్కారం అండి.
నమస్కారం.
ఇక్కడ వచ్చినందుకు నేను ఒక్కటి మా మున్సిపల్ సిబ్బంది తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సూర్యాపేట మొత్తం అంటే నలభై నాలుగో వార్డు ఒకటే కాదు కదండి, అన్ని వార్డ్స్ అన్నట్టు. బట్ మీకున్న అవేర్నెస్ వేరే వార్డులో తీసుకురావడానికి మన మన ప్రయత్నంగా కొంత ప్రయత్నం చేద్దాముందండి. దాంట్లో కొన్ని కొన్ని విషయాలు, తడి చెత్త, పొడి చెత్త. యా, వార్డ్ ఆఫీసర్ కృష్ణ, కృష్ణ మీ వార్డ్ ఆఫీసర్ అండి. ఐడియా తెలుసా అండి మీ అందరికీ వార్డులో? సో ఎక్కువ అవైలబుల్ ఉండేది వార్డులో వార్డ్ ఆఫీసర్. మీకు సమస్యలు ఉన్నా సరే, యా ఇంకోటి ఇక్కడ వచ్చి ఉపన్యాసాలు ఇవ్వడానికి అయితే కాదండి, కొంత మనం చేంజ్ తీసుకొద్దామండి. ఆ చేంజ్ ఇక్కడ ఇప్పటి నుంచే మొదలు పెడదామండి. వార్డ్ ఆఫీసర్ కృష్ణ గారు ఇక్కడ మీకు ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా ఆల్మోస్ట్ రెక్టిఫై అవుతున్నట్టున్న మీ ప్రాబ్లమ్స్. యా, ప్రజల భాగస్వామ్యం అని చెప్పాను కదండి. ప్రజల భాగస్వామ్యం మీరందరూ విడగొడుతురా అండి, వచ్చిన వాళ్ళందరూ కూడా. యా, చెప్పాను కదా, స్పీచ్ ఇవ్వడానికి అయితే రాలేదండి. ఇంటరాక్షన్ మీరు ఏమైనా ఉంటే మాట్లాడుకోవచ్చు, చెప్పొచ్చు. ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఆల్రెడీ మా దృష్టికి తీసుకొచ్చారు, దాని గురించి కూడా మాట్లాడతాను. సో అందరు చెత్త వేసేసిస్తున్నారు, ఇంటరాక్షన్ కావాలండి డెఫినెట్గా. ఎందుకోసం అండి వేస్ట్ చేస్తున్నాము కరెక్టే, బట్ ఎందుకు ఎవరు చెప్తే చేస్తున్నారు? గవర్నమెంట్ చెప్తే చేస్తుందా, లేదంటే మీ అంతా మీరు చేస్తున్నారా? చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటి? Yeah, government, okay. So దీనివల్ల ఫస్ట్ ఏంటంటే మన పరిసరాలు మనకు పరిశుభ్రంగా ఉంటాయండి. ఇప్పుడు రెండు రెండు చెత్తలు ఒకేసారి మనం అది చెత్త బండికి ఇవ్వకుండా బయట పడేస్తే నష్టాలు ఏందని చెప్పుంటారు. బయట పడేయడం వల్ల వచ్చే నష్టాలు, దానివల్ల అవుతుంది. ప్రజలు ఆల్రెడీ చేస్తున్న సంతోషం, చెత్త బండికి ఇస్తున్నారండి. బట్ కొంతమంది ఒక ఇరవై శాతం మంది ఇవ్వట్లేరంట. బట్
మధు రామా భావించి ఆ వార్డు ప్రజలు శ్రీదేవి గారు.
సైడ్
మధు మీ ఫ్రెండ్స్ ఇచ్చే ప్రోగ్రామ్.
కింది పట్టండి సార్. కొంచెం సైడ్ ఇవ్వరమ్మా, ఫోటో కొడతాము.
ఐడియా లేదా? యా, మీరు డివైడ్ చేయడం వల్ల.